హాయ్ అండి, welcome to king kirak mama YouTube channel. ఈ రోజు మన యూట్యూబ్ ఛానల్లో లేటెస్ట్ అప్డేట్ అయిన ఏపీలో రెవెన్యూ క్లినిక్స్ అనేవి స్టార్ట్ అయినాయండి. దీని గురించి ఈ రోజు మన వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. భూమి సమస్యలు ఏ- ఏవైనా ఉంటే అది ఆ రోజే అక్కడికక్కడే పరిష్కారం చూపించే ఒక వేదికే ఈ యొక్క రెవెన్యూ క్లినిక్లు అండి. ఈ యొక్క రెవెన్యూ క్లినిక్లు అనేవి ప్రతి వారము ఒక రోజు కండక్ట్ అనేది చేయడం అయితే చేస్తారు. సో ఈ రెవెన్యూ క్లినిక్ల గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీ అందరికీ తెలిసిందే, మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సో దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఛానల్లో వచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భూమికి సంబంధించిన సమస్యలను వేగంగా మరియు పారదర్శకంగా పరిష్కరించేందుకు గాను రెవెన్యూ క్లినిక్లు అనే నూతన విధానాన్ని రెండు వేల ఇరవై ఆరు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి తీసుకురావడం అయితే జరిగిందండి. ఇది మొదటగా పార్వతీపురం మన్యం జిల్లాలో స్టార్టింగ్ అమలు చేశారండి. అక్కడ అమలు చేసిన తర్వాత ఈ యొక్క విధానం ఏదైతే సక్సెస్ అయిందో ఆ యొక్క విధానాన్ని ఇప్పుడు మొత్తం రాష్ట్రం అంతా చేయమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారు. ఈ యొక్క భూ పరిపాలన ప్రధాన కార్యదర్శి కార్యాలయం సిసిఎల్ఏ జారీ చేసిన సర్క్యులర్ ఆధారంగా భూ రికార్డులు, మ్యుటేషన్లు, ఆక్రమణలు, సర్వే సమస్యలు వంటి అంశాలన్నీ ఒకే చోట పరిష్కరించేలాగా రూపొందించిన కార్యక్రమమే ఈ యొక్క రెవెన్యూ క్లినిక్ కార్యక్రమం. అసలు రెవెన్యూ క్లినిక్ అంటే ఏమిటంటే భూకు సంబంధించిన ఫిర్యాదులు ప్రత్యక్షంగా స్వీకరించి డిజిటల్ రికార్డుల ఆధారంగా నిర్ణీత గడువులోపే పరిష్కరించే ప్రత్యేక వ్యవస్థే ఈ యొక్క రెవెన్యూ క్లినిక్ వ్యవస్థ. ప్రజలు కార్యాలయ చుట్టూ తిరగకుండా ఒకే చోట ఒకేసారి సమస్యని తొందరగా పరిష్కరించి ఆ యొక్క సమస్యకి సొల్యూషన్ చూపించడమే ఈ యొక్క రెవెన్యూ క్లినిక్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అయితే ఈ యొక్క రెవెన్యూ క్లినిక్ లో ప్రధాన లక్ష్యాలు ఏంటంటే ఈ విధానంలో వేగంగా నిర్ణయాలను పారదర్శకంగా తీసుకోవడం, రికార్డుల ఆధారంగా ప్రతిదీ చెక్ చేసి పూర్తి పారదర్శక మంచి నిర్ణయాన్ని తీసుకొని తొందరగా సొల్యూషన్ ని తీసుకురావడమే ఈ యొక్క రెవెన్యూ క్లినిక్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం అండి. అధికారుల అందరినీ ఒకే చోట కూర్చోబెట్టి ఒకేసారి ఆ యొక్క ప్రాబ్లం కి సొల్యూషన్ తీసుకురావడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశంగా ఉంది. అయితే ఈ యొక్క రెవెన్యూ క్లినిక్ లో పది దశల్లో ప్రక్రియ అనేది ఉంటుందండి. అంటే స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఈ యొక్క ప్రొసీజర్ ఏ రకంగా ఉంటుందో చూడండి. ఫస్ట్ మొదట అర్జీదారుని ఫిర్యాదుని నమోదు చేసి అవసరమైన పత్రాలను స్కాన్ చేస్తారు. తర్వాత సమస్య స్వభావాన్ని బట్టి సంబంధిత విభాగాలకి ఆ యొక్క ప్రాబ్లంని కేటాయిస్తారు. వెబ్ల్యాండ్, ఈసీ ఇతర డిజిటల్ రికార్డుల ఆధారంగా అది ఏ డెస్క్ అయితే వెళ్తుందో ఆ యొక్క డెస్క్ కి దాన్ని కేటాయించడం అనేది చేస్తారు. డెస్క్ అంటే అదొక ప్లేస్ అండి. అంటే విఆర్ఓ, ఎంఆర్ఓ ఇతర ఇతర ఉండే ఒక ప్లేస్ ని డెస్క్ అని అంటారు. సో వారికి ఈ యొక్క మీ యొక్క అర్జీని వారికి ఇవ్వడం అయితే చేస్తారండి. ఆ తర్వాత తహసీల్దార్ అర్జీదారునితో నేరుగా మాట్లాడి తీసుకోవాల్సిన చర్యలని ఖరారు చేస్తారు. ఆన్లైన్ సేవలకు సంబంధించి ఓఆర్సిఎంఎస్ లేదా మీ సేవ ద్వారా ప్రక్రియ ప్రారంభమవుతుంది. రికార్డుల్లో స్పష్టత లేకపోతే మాత్రమే క్షేత్రస్థాయిలో విచారణ అనేది చేస్తారు. క్లిష్టమైన కేసులపై సబ్ కలెక్టర్ లేదా జాయింట్ కలెక్టర్ సమీక్ష అనేది ఉండడం అయితే చేస్తారు. ప్రతిరోజు కలెక్టర్ మరియు ఆర్టీఓ గారు ఈ యొక్క ఫిర్యాదుల మీద ఏ రోజుకు ఆ రోజు ప్రగతి పైన పర్యవేక్షణ అనేది చేస్తారు. చివరిగా స్పష్టమైన రికార్డుతో ఫిర్యాదుదారునికి వారి యొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది చేసి వారికి లిఖిత పూర్వకంగా ఇవ్వడం అయితే చేస్తారు. ఇచ్చిన తర్వాత ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఈ యొక్క వివరాలన్నీ సేకరించి మీకు న్యాయం జరిగినదా లేనిదా అన్న వివరాలు కూడా సేకరించడం అయితే చేస్తారు. ఇలా పది దశల్లో ఈ యొక్క రెవెన్యూ క్లినిక్ అనేది నిర్వహించబడుతుందండి. సో ఈ రకంగా ప్రతి దానికి సొల్యూషన్ అనేది తీసుకురావడం అయితే చేస్తారు. అయితే భూమికి సంబంధించిన సొల్యూషన్స్ తీసుకురా వచ్చేటప్పుడు మనం ఫిర్యాదు చేసేటప్పుడు మన దగ్గర ఏముండాలి అంటే సర్వే నెంబర్లు, ఎల్పి నెంబర్లు, భూమి విస్తీర్ణం, ఆ యొక్క భూమి ఏ గ్రామం ఏ మండలానికి సంబంధించింది, దాని ఎస్ఎఫ్ఐ లేదా ఎస్ఎల్ఆర్ ప్రకారం భూమి యొక్క వర్గీకరణ, వెబ్ల్యాండ్ పట్టాదారుని పేరు, ఎఫ్ఎంబి లేదా ఎల్పిఎం మ్యాప్లు మరియు ఈసీ, ఇలాంటి పత్రాలు కానీ మనం ఇచ్చిన ఫిర్యాదుకి జోడించినట్టయితే ఆ యొక్క సమస్య ఇంకొంచెం తొందరగా పరిష్కారం అవడానికి అవకాశం అయితే ఉండడం అయితే జరుగుతుందండి. సో ఈ యొక్క రెవెన్యూ క్లినిక్ లో పరిష్కరించే ముఖ్య భూమి యొక్క సమస్యలు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం అండి. రెవెన్యూ క్లినిక్ ద్వారా కొత్త డి పట్టా మంజూరు, మ్యూటేషన్ సేవలు, తప్పులు మ్యూటేషన్ సవరణ, భూమి ఆక్రమణలు, ప్రభుత్వ భూమి ఆక్రమణలు, జిరాయితీ భూమి వివాదాలు, సర్వే మరియు హద్దు సమస్యలు, ట్వంటీ టూ ఏ నిషేధిత జాబితా సవరణ, రీసర్వే వ్యత్యాసాలు, అటవీ హక్కు పట్టాలు, రికార్డు అనుసంధానం వంటి సమస్యల మీద ఈ యొక్క పరిష్కారాలు అయితే చూపించడం అయితే చేస్తారండి. రెవెన్యూ క్లినిక్ లో ప్రతి సమస్యకి ఒక ఏటీటీఏ అనే ఒక టేబులర్ ఫామ్ లాంటిది ఒకటి ఉంటుందండి. అంటే స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అనేది ఉంటుంది, ముందుగానే ఉంటుంది. కాబట్టి మనం ఏ సమస్య తీసుకువెళ్ళినా ఆ యొక్క సమస్యకు సంబంధించిన ఏటీటీఏ ప్రకారం ఆ యొక్క ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడం అయితే చేస్తారండి. ఏటీటీఏ అంటే యాక్షన్ టు బి టేకెన్ అనేది ఆల్రెడీ వారి యొక్క ఫ్లో చార్ట్ రాసుకుని ఉంటారు కాబట్టి ఆ ఫ్లో చార్ట్ ప్రకారం ప్రాబ్లంకి అయితే సొల్యూషన్ అయితే ఇస్తారండి. ఇక్కడ అధికారుల యొక్క బాధ్యత ఎలా ఉంటుందంటే తహసీల్దార్ గారు ప్రాథమికంగా విచారణ చేసి అది ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే ఫీల్డ్ వెరిఫికేషన్ పంపిస్తారు, లేదు రికార్డు ప్రకారం అయితే రికార్డు ప్రకారం చూసి సొల్యూషన్ అనేది రాబడతారు. లేదు దానికి సంబంధించిన కేసు ఇంకా జటిలం అయితే ఆర్డీఓ గారికి కానివ్వండి, జాయింట్ కలెక్టర్ గారికి కానివ్వండి, ఆ యొక్క కేసును పంపించి ఎప్పటికప్పుడు సొల్యూషన్ అనేది తీసుకురావడం అయితే చేస్తారు. దీనిపైన కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు సమీక్ష అనేది నిర్వహించడం అనేది చేస్తారు. సో ఈ రకంగా ప్రాబ్లం అనేది తొందరగా సాల్వ్ అవుతుంది అనమాట. అయితే ఈ యొక్క రెవెన్యూ క్లినిక్లు ఏ రకంగా ఉపయోగించుకోవాలి, ఇది ముఖ్యంగా వినండి. భూ రికార్డులో తప్పులు ఉన్నవారు కానివ్వండి, మ్యుటేషన్ పెండింగ్ లో ఉన్నవారు కానివ్వండి, ఆక్రమణలపై ఫిర్యాదు చేయాల్సిన వారు కానివ్వండి, సర్వే లేదా హద్దు సమస్యలు ఎదుర్కొంటున్న వారు కానివ్వండి, ట్వంటీ టూ ఏ లేదా ఇతర నిషేధిత జాబితాలో సమస్యలు ఉన్నవారు కానివ్వండి, వీరు రెవెన్యూ క్లినిక్ కి ఉపయోగించుకొని మీ యొక్క సమస్యలను అయితే సొల్యూషన్ అయితే తీసుకోవచ్చు. దీని మీద మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అందరికీ వాట్సాప్ లో ఫార్వర్డ్ చేయండి. Thank you, thank for watching.